పాన్ ఇండియా రేంజ్ లో హిట్ అయినా ఫ్లాపులైన యాంటీ ఫ్యాన్స్ అటాక్ ని తట్టుకోక తప్పదు. సలార్ మీద దాడి చేశారు, అయినా ఎనిమిది వందల కోట్ల వసూళ్లకు బ్రేకులు పడలేదు. కల్కి మీద ఏడ్చారు, వ్యతిరేకంగా ప్రచారము చేశారు, అయినా పన్నెండు వందల కోట్ల వరదకి బ్రేక్ పడలేదు. దేవరనైతే దేశవ్యాప్తంగా యాంటీ ఫ్యాన్స్ తెగ ఆడుకున్నారు, ట్రోల్ చేశారు, ప్రతి విషయాన్ని రచ్చ కూడా చేశారు. అయినా ఐదు వందల పది నుంచి ఆరు వందల డెబ్బై కోట్ల వరకు దేవర దూకుడు తగ్గలేదు. అసలు వసూళ్ల జర్నీకి ఎక్కడా బ్రేకు పడలేదు. విచిత్రం ఏంటంటే ఈ ఏడాది విమర్శలు ఎదుర్కొని మూవీ లేదు, అయినా విజయం దక్కింది. కానీ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప టూకి పదహారు వందల కోట్ల వసూళ్లొచ్చినా ఎవ్వరూ రిపేర్ చేయలేని డ్యామేజ్ జరిగింది. అసలే ఆ కలెక్షన్స్ మీద సవా లక్ష అనుమానాలు ఉన్నాయంటుంటే ఇలాంటి టైంలో సంధ్యా థియేటర్ కేసుతో సీన్ రివర్స్ అయింది. ఐకాన్ స్టార్ కి నేషనల్ లెవెల్లో కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో డ్యామేజ్ జరిగిపోయింది.
పుష్పరాజ్ అంటే నేషనల్ అనుకుంటివా కాదు, ఇంటర్నేషనల్ అన్నాడు ఐకాన్ స్టార్. అచ్చంగా ఇప్పుడు Pushpa two Sandhya theatre issue national లెవెల్లో కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో డ్యామేజ్ అవుతోంది. అయ్యింది కూడా. నిజానికి వివాదం లేకుండా ఈ ఏడాది ఏ మూవీ రాలేదు. ట్రోలింగ్స్కి కామెంట్స్కి గురి కాని సినిమా ఈ ఏడాదే లేదు. సలార్ ఎనిమిది వందల కోట్ల వసూళ్లు రాబట్టినా విమర్శలేమాత్రం ఆగలేదు. కల్కీనైతే ట్రోలర్స్ ఓ ఆట ఆడుకున్నారు. సరే, నార్త్లో కొంతమంది కుళ్ళు బ్యాచ్ మన హీరోల మీద మన మూవీల మీద ఇలా బురద చల్లుతున్నారే అనుకున్నా ఎవరెంత కుళ్ళుకున్నా కలెక్షన్లు అయితే ఆగలేదు. కల్కికి పన్నెండు వందల కోట్లు వచ్చాయి, దేవరికి ఐదు వందల పది నుంచి ఆరు వందల డెబ్బై కోట్లు వచ్చాయి, పుష్పకి పదహారు వందల కోట్లు దాటాయి. ఇక్కడ టాపిక్ వసూళ్లు కాదు, వాటి వెనకున్న విమర్శలు. సలార్, కల్కి, దేవర్కి యాంటీ ఫ్యాన్స్ నుంచి కుళ్ళు బ్యాచ్ వరకు కూడా చాలామందికి వీటి మీద కామెంట్లు దాడి చేశారు, ట్రోలింగ్స్ చేశారు. కానీ ఎక్కడా వసూళ్ల మీద డౌట్లు రాలేదు. కలెక్షన్ల నెంబర్స్ని క్వశ్చన్ చేయనేలేదు. ఓన్లీ పుష్ప టూ వసూళ్ల లెక్కల మీదే డౌట్లు, కామెంట్లు వచ్చాయి. అలాంటి టైంలో ఇదో సినీ సునామీ అని ఫిల్మ్ టీం చెప్పుకుంటున్న టైంలో సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ జరిగింది. ఇక అక్కడి నుంచి వరుసగా పాన్ ఇండియా లెవెల్లో డ్యామేజ్ షురూ అయింది. బన్నీ ఇన్ హ్యూమన్ అనిపించేలా తన యాటిట్యూడ్, అబద్ధాలు ఇవన్నీ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయన్నారు. చాలామంది కామెంట్లతో దాడి చేశారు. విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయిలో పుష్పకు డ్యామేజ్ జరిగేలా ఉంది. ఎందుకంటే ఓ సినిమా చూడ్డానికి వచ్చి ఇలా జనసందోహం వల్ల ఓ వ్యక్తి చనిపోవడమే మెల్లిగా సోషల్ మీడియా రూపంలో వరల్డ్ వైడ్గా చక్కర్లు కొడుతోంది. ఇక బన్నీ మాటలు, అందులోని అబద్ధాలు అంటూ కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో కంపేర్ చేసి పెడుతున్నారట. దీంతో ఇప్పుడు పుష్పరాజ్కు నేషనల్ లెవెల్లో కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో డ్యామేజ్ జరిగిపోతోంది. కెరీర్ మొత్తం ఇదో మాయని మచ్చలా మారేలా ఉంది.